నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను ఇక్కడ ఈ ఊళ్ళోనే మాకు తెలుసున్న కాంత ఆంటీ, ఆవిడ ఇక్కడ స్కూల్లో టీచర్గా చేసి రిటైర్ అయ్యారు, పంజాబీస్. ఆంటీ ఏమో ఇప్పుడు ఇంకా హౌస్లోనే ఉండేవారు. ఆవిడ పెద్ద అయిపోయి ఇప్పుడు ఇంకా ఆవిడ ఓల్డ్ పీపుల్ ఉండే హోమ్కి వెళ్ళిపోయారు అన్నమాట, ఓల్డ్ ఏజ్ హౌస్కి వెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మాయి ఇక్కడే ఉంటుంది. వాళ్ళ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయి ఆవిడకి ఇల్లు కూడా వాళ్ళ ఇంట్లో పెద్ద రూమ్ అది కడితే కూడా ఆంటీకి ఉండడం ఇష్టం లేదుట. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ చాలా బాగా ఉంటుంది అన్నమాట, ఓల్డ్ ఏజ్ హోమ్లో వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళకి యాక్టివిటీస్ ఉంటాయని చెప్పి ఆవిడ అక్కడే ఉంటూ అప్పుడప్పుడు వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్తూ ఉంటారు అన్నమాట. ఏదైనా పెద్ద పార్టీల్లో అక్కడ కనిపిస్తూ ఉంటారు. ఆవిడ మొదట్లో చాలా ఇంట్లో హుషారుగా ఉండేవారు, ఏ పార్టీలో మంచి మంచి స్వీట్స్ రసమలై అవన్నీ తీసుకొచ్చేవారు. ఇప్పుడు టౌన్ హోమ్కి వెళ్ళిపోయారు, ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపోయారు కదా. ఎప్పుడో పార్టీలో కలిసినప్పుడు అడిగాను అనమాట, అంటే మీకు ఏమి ఇష్టం, మీకు ఏదైనా నేను చేస్తాను అంటే నాకు మసాలా దోశ చాలా ఇష్టం అని చెప్పారు. అందుకని చెప్పి నేను ఇవాళ ఆంటీకి మసాలా దోశ చేసి పట్టుకెళ్తున్నాను అనమాట. ఈ కాంత ఆంటీని ఏదైనా పార్టీలకి దానికి ఇంకా ఆవిడ పెద్ద ఆవిడ అయిపోయారు, ఆవిడ ఇంకా డ్రైవ్ చేయట్లేదు అనమాట. ఈ అనిత ఖన్నా, అనితాజీ వెళ్ళి చక్కగా ఆంటీని అన్ని పార్టీలకి ఆవిడ వస్తానంటే ఏదైనా పార్టీలకి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ తీసుకొచ్చి మళ్ళీ అంత పార్టీ అయిపోయాక ఆవిడ దగ్గర పెట్టేస్తుంటాను. అప్పుడు నేను అనితాజీని అడిగాను, మసాలా దోశ చేసి ఇవ్వాలనుంది కాంత ఆంటీకి, టైము అవి అన్నీ కనుక్కుంటారా అంటే, సో మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తే ఈరోజు కుదిరింది. అందుకని కంగారు కంగారుగా ఉన్నానమాట. వాళ్ళు ఎక్కువ ఎక్కువ తినరు, కొంచెం ఎయిటీస్లో ఉన్నారు, వాళ్ళు తక్కువ తింటారు. అందుకని ఇదిగో కొంచెం నెయ్యి వేసి మసాలా దోశ చేశాను. ఇట్లా ఇగో ఈ స్వీట్ కూడా ప్యాక్ చేసేస్తున్నానండి. అంటే స్వీటు లేకుండా ఎక్కడ ఎవరికి, నాకు స్వీట్ ఇష్టం, అలాగే ఎవరికి పెట్టడం కూడా నాకు ఇష్టం లేదన్నమాట. అందుకని ఇంక నాకేమో టైం లేదు, వాళ్ళు ఏమో తింటారో తెలియదు, చాలా తక్కువ తింటారు. సో సమ్మర్ వస్తుంది, చక్కగా సగ్గుబియ్యం పాయసం బాగా చేసి, సగ్గుబియ్యాన్ని చక్కగా వేసి ఎక్కువ వేసి బాగా పాయసం చేసి దాని నిండా బాగా జీడిపప్పు బాదం పప్పు అన్నీ వేసి చేసి పట్టుకెళ్తున్నాను అనమాట. కనీసం ఇది వాళ్ళు తింటే సంతోషం. మసాలా దోశలోకి మనం చేసుకుంటాం కదా, కొబ్బరి చట్నీ చేశాను, శనగపప్పు కొబ్బరి చట్నీ. అనుకున్నాక ఆ పని చేయలేకపోతే మళ్ళీ తర్వాత బాధగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇవాళ ఇలా కుదురుతున్నందుకు కొంచెం సంతోషంగా ఉన్నాను.
వాళ్ళు చాలా చిన్న దోశ అన్నారు, కానీ అంత చిన్న దోశ నాకు వేయడమే రావట్లేదు. మిగిలితే కొంచెం హాఫ్ తిని మిగతాది ఇంకా హాఫ్ ఉంచుకోండి అని చెప్తాం. మరి వాళ్ళు చెప్పినట్టు చిన్న చిన్న దోశలు ఏం వేస్తాం. మనం ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు అది చేసే అవకాశం ఒకసారి కుదరదు అనుకోండి, అంటే ఇంక ఎప్పటికీ కుదరదు. కొంచెం ఎవరికైనా ఏదైనా సరదాగా చెయ్యాలి, వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళకి చేసి పెట్టాలి అనుకున్న పనులు మాత్రం పోస్ట్పోన్ చేసుకుంటే ఒక్కసారి మళ్ళీ అవకాశం రాకపోవచ్చు. అందుకని అవి వెంటనే చేసేసుకోవాలి మనం. ఈ నెయ్యి కొంచెం పచ్చడిగా కనిపిస్తుంది కదండి దోశ. ఏమైందంటే అక్కడ నెయ్యి గిన్నె అక్కడే ఉంటుందన్నమాట. ఉంటే ఆ నెయ్యి గిన్నెలో పైనుంచి ఈ పసుపు సీసా పడి కొంచెం పసుపు నెయ్యిలో పడిపోయింది. నాకు తెలియలేదు అసలు, పై గిన్నె పైనే ఉందనుకున్నాను, గిన్నె నెయ్యి తీసి వాడే వరకు తెలియలేదు. కానీ ఆ తర్వాత అనుకున్నాను ఈ నెయ్యి కొంతమంది అసలు కొంచెం పసుపు వేసి కూడా నెయ్యి కాల్చే వాళ్ళు ఉన్నారు. మా చిన్నప్పుడు ఒకసారి చూశాను నేను. ఏమవుతుంది, అటుకుడు పడినా ఇంత కలర్ వచ్చేసింది. అప్పుడు అనుకున్నాను ఎందుకు ఈ నెయ్యిని ఉత్తిని ఏం చేయాలి, నేను ఎలా పడేస్తానని చెప్పి చక్కగా ఆ నెయ్యిని ఇలా ఎప్పుడైనా దోశలు వేసుకున్నప్పుడు ఇలా కొన్నింట్లో ఏదైనా పోపు పెట్టాల్సిన చిన్న వాటర్లోనూ ఆ నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి వల్ల కలర్కి కలర్ వస్తుంది, ఇంకా ఆరోగ్యం అని చెప్పక్కర్లేదు కదా పసుపు. ఇగోనండి, కొంతమంది అసలు ఇంత కూర కూడా పెట్టద్దనేస్తారు. నేను దీన్ని ఏం చేస్తానంటే మీరు దయచేసి హాఫ్ చేసుకుని తినండి, ఇంత నెయ్యి ఎక్కువ ఇస్తానంటే వాళ్ళు ఎప్పుడూ ఏం తినరు కదా. ఎప్పుడు చాలా రోజుల తర్వాత ఇండియన్ ఫుడ్ వాళ్ళు ఎక్కువ ఏం చేసుకుని తినరు, అక్కడ ఉంటారు కదా, అక్కడ ఏం చేయరు కదా. అందుకని నేను ఎప్పుడో చాలా కాలానికి తినేది కాబట్టి కొంచెం నెయ్యి వేసి మసాలా దోశ పెసరట్టు మాత్రం నెయ్యితోటి బాగుంటాయండి. అమ్మయ్య కంగారు పడిపోయాను, ట్వెల్వ్కి వచ్చేస్తారు బాబోయ్ లేట్ అయిపోతుందేమో అని. ఎంతసేపు దోశ కాలడం, బాగా తొందరగా కాలిపోతుంది. రెండో మసాలా దోశ రెడీ. ఇందులో పెట్టి ప్యాక్ చేసేస్తాను. చూడండి నెయ్యి ఇలా చెంచా నిండుగా అలా వేయట్లేదు, ఇలా ముంచి ఆ ము మిగిలిన డ్రాప్స్ అలా వేస్తున్నాను అన్నమాట. ఇలా ముంచుతున్నాను, ఇలా ముంచి ఇలా తీసేసి దాంట్లో ఉన్న డ్రాప్స్ వేస్తున్నాను. మూడు దోశలు పట్టుకెళ్ళాలి, మూడు దోశలు అయిపోయాయన్నమాట. ఇది మూడోది. ఇది పట్టుకెళ్ళిపోయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత మా వారికి వేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ ఏమాత్రం వీలున్నా ఆంటీని కూడా చూపిస్తాను.